ఆర్మూర్ మండలం పిప్రి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సైన్స్ ప్రయోగశాల నూతన భవన ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే పైడి రాజేష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రయోగశాల భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి మాట్లాడుతూ పేదవాడికి ఉన్న ఆస్తి అంటే విద్య ఒకటేనని తెలిపారు. ఉపాధ్యాయులు ప్రభుత్వం పాఠశాలలో విద్యార్థుల హాజరు శాతం పెంచి ప్రైవేట్ పాఠశాలలో అధిక ఫీజుల గురించి వారు అందించే విద్య గురించి విద్యార్థుల తల్లిదండ్రులకు అవగాహన కల్పించి విద్యార్థులకు మార్గదర్శకంగా ఉండి వారి బంగారు భవిష్యత్తుకు బాట వేయాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధికారులు, గ్రామస్తులు, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపక్వహే శ్రియం మనస.
అన్న ఒక్కసారి ఇటు చూడన్న. కాంట్రాక్టర్ సాబు ఏమైనా పోవా?
ఈరోజు పిప్రి గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిధులతో నిర్మించిన సైన్స్ ల్యాబ్ పూర్తయిన సందర్భంగా ప్రారంభించడం జరిగింది. సైన్స్ ల్యాబ్స్ కావచ్చు, ఇంకా రకరకాల విద్యా వ్యవస్థని ఈ నియోజకవర్గంలో విద్యకు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నాను. విద్య, వైద్యం, ఉపాధి. ఈరోజు రాష్ట్రంలో ఎన్ని సమస్యలున్నా, ఎక్కడున్నా, రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకులు ఉన్న దగ్గర ఎన్ని ఇబ్బందులున్నా ఆర్మూరుకు నిలబడి నిటారుగా నిగ్గదీసి ఆర్మూరు వాటా తీసుకొస్తున్నాను. అది సైన్స్ ల్యాబులు కావచ్చు, లేదా సిఆర్ఎఫ్ నిధులు కావచ్చు. నిన్న మొన్న ఇరవై ఐదు కోట్లు, మొన్న ముప్పై ఐదు కోట్లు ఆర్అండ్బి నిధులు కావచ్చు, లేదు ఇప్పుడు డెబ్బై కోట్ల హామ్ నిధులు కావచ్చు, నలభై ఐదు కోట్ల ఏటీసీ నిధులు కావచ్చు, రెండు వందల కోట్ల యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, ఇలా ప్రతిదీ ఐలాపూర్ హాస్టల్ కావచ్చు, లేదు ఇందిరమ్మ ఇల్లు అన్ని నియోజకవర్గాల కన్నా ఎక్కువ కోట సాధించి తీసుకురావడం కావచ్చు. ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో కేంద్ర ప్రభుత్వ సహకారంతో, ప్రధానమంత్రి ఆవాస్ యోజన సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో వీలైతే మళ్ళీ అవసరమైతే ఇంకెన్ని వేల ఇళ్ళన్న తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాం. ఆర్మూరు నియోజకవర్గంలో ఉన్న పేదలు దయచేసి ఎక్కడైనా రాజకీయ ముసుగులో పేదవాళ్ళకి అన్యాయం జరిగితే మీరు బాధపడకండి, మీరు చింతించకండి. మీకు రాకేష్ అని ఉన్నాడు. ఒక్కరు కూడా తొంభై గ్రామాలల్లో ఒక్క నిరుపేదకు కూడా ఇల్లు లేదనే సమస్య రానివ్వను. రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇంకా ఎన్ని వేల ఇళ్ళైనా తీసుకొచ్చి కట్టిపించే బాధ్యత ప్రభుత్వ సహకారంతో తీసుకుంటాను. కాబట్టి ప్రజలు ఈ రాజకీయ ప్రలోభాలు పెట్టే గల్లీ లీడర్లకు, బుల్లి లీడర్లకు ప్రలోభాలకు లొంగకండి. ఎందుకంటే స్థానిక సంస్థలు వస్తున్నాయి. ఈ స్థానిక సంస్థలను మేము మోసం చేయడానికి మా ప్రభుత్వం ఇచ్చింది, ఈ ప్రభుత్వం ఇచ్చింది, ఇట్లాంటి ప్రలోభాలు పెడతారు, మోసం చేస్తారు, మళ్ళీ గద్దె దాటుతారు.
ఒకటి ఏంటంటే మీకు ఉదాహరణకు చెప్తున్నాం, సన్న బియ్యం సన్న బియ్యం కేంద్ర ప్రభుత్వం ఐదు కిలోలు, రాష్ట్ర ప్రభుత్వం ఒక కిలో ఇచ్చింది. ఇందిరమ్మ ఇల్లు కేంద్ర ప్రభుత్వ వాటా, రాష్ట్ర ప్రభుత్వ వాటా. మరీ ముఖ్యంగా గౌరవనీయ ప్రధానమంత్రి నిన్న ఇచ్చిన జిఎస్టి మూడు వందల డెబ్బై ఐదు వస్తువుల మీద జిఎస్టీ తగ్గించడం పేదవాడికి, మధ్యతరగతి వాడికి. ఉదయం లేస్తే బ్రష్తో మొదలు పెడితే, పేస్ట్తో మొదలు పెడితే, రాత్రి పడుకునే ముందు దోమల మ్యాటు వరకు కూడా ప్రతి వస్తువు మీరు పెట్టుకునే సబ్బు కావచ్చు, ఉప్పు, పప్పు, కారం, నూనె, బియ్యం, మీరు పడుకునే సాపలు, ప్రతి పేదవాడు ఉపయోగించే ప్రతి వస్తువు మీద డెబ్బై ఐదేళ్ల మొదటిసారి తగ్గించిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికే చెల్లుతుంది. మరీ ముఖ్యంగా పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఈ ఉపయోగించుకోవాలి ఈ అవకాశాన్ని. మరి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరెవరైతే మోసగాళ్ళు, పులులు, మానవ రక్తం పదేళ్ళు దాగి మళ్ళీ ఆవుల ముసుగేసుకున్నారు కొడుకులు. కాబట్టి ఎవడు మిమ్మల్ని కాల్చుక తిన్నాడు, వాడు పార్టీలు మారినంత మాత్రాన అవన్నీ మరవకండి. పాత కేసులు, పాత అన్యాయాలు, పాత అవినీతి మీ ప్రతి గ్రామంలో తెలుసు. కాబట్టి తొంభై గ్రామాల ప్రజలకు వాడు కండువ కప్పిండు తప్ప వాడు గుండె మారలేదు, వాడు గుణం మారలేదు. కాబట్టి దయచేసి ఎట్లయితే ఇరవై రెండు నెలల నుంచి అవినీతి లేకుండా, అహంకారం లేకుండా, కబ్జాలు లేకుండా, కమిషన్లు లేకుండా, రౌడీజం లేకుండా అభివృద్ధే ప్రథమ ధ్యేయమని కూడా ముందుకెళ్తున్నాడు మీ ఆశీర్వాదం వల్ల. మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా నా భావజాలంతో నాతో అడుగులు అడుగు నడిచేవాడిని నాతో పంపండి. ఆరుమూరుని తొంభై గ్రామాలని రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలుపుతారు.
అన్న ఒకటి కొనుగోలు కేంద్రాలు మొక్క.